నా ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఇన్వర్టర్లో స్విచ్ ఆన్ ఆఫ్ సమస్య, ఇన్వర్టర్ స్విచ్ ఆన్ ఆఫ్ సమస్య ఆటోమేటిక్గా ఆఫ్ అవ్వడంలో ఇంట్లో సప్లై లేకపోవడం, ఛార్జింగ్ కాకపోవడం, వీటిని ఇది చేయడానికి ఇన్వర్టర్ యొక్క క్యాబినెట్ ఇలా కవర్ను పైకి ఊడదీసి తర్వాత వచ్చేసి దీన్ని డిసాల్డర్ తోటి ఈ యొక్క స్విచ్ను విడిగా బయటికి తీసుకొని స్విచ్ మార్చే విధానం గురించి ఇగో ఈ విధంగా డిసాల్డర్ విక్ తీసుకొని ఈ ఆరు పిన్నులు వస్తాయి ఈ స్విచ్కు. ఈ స్విచ్ ఆరు పిన్నులను డిసాల్డర్ తోటి ఈ స్విచ్కు పీసీబీ ముఖ అలాగే వస్తుంది దీనికి. దీంట్లోనే ఎల్ఈడి లైట్ వస్తుంది. ఇది మొత్తం స్క్రూలతో సహా ఇట్లా ఇప్పుకొని దీన్ని డిసాల్డర్ విక్ తోటి దీన్ని విడదీసుకొని తర్వాత డిసాల్డర్ తోటి దీన్ని రిమూవ్ చేసుకోవాలి. చేసుకొని కొత్త స్విచ్ పెట్టుకొని మళ్ళీ దీన్ని యథావిధిగా ఈ స్విచ్ను కూడా నేను చూపిస్తాను. ఆరు పిన్నుల స్విచ్ వస్తుంది ఇది. ఈ ఆరు పిన్నుల స్విచ్ను ఎలా మార్చాలి, దీని నుంచి ప్రాబ్లం ఏంటంటే ఛార్జింగ్ కాకపోవడం, అలాగే మధ్యలోనే డ్రాప్ అయిపోవడం, స్విచ్ను నిలవగడకపోతే కట్టె కానీ లేకుంటే ఒకటి పిన్ను కానీ ఏదైనా పెట్టి దానికి సపోర్ట్గా ఇచ్చి అట్లా ఆన్లో పెట్టి పెడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ స్విచ్ పనిచేయడానికి మార్చుకునే విధానం దీంట్లో వచ్చే స్విచ్ మోడల్ ఈ విధంగా ఉంటుంది. ఈ స్విచ్ యొక్క ఇగో ఈ ఈ మాదిరి స్విచ్ వస్తుంది దీంట్లో. ఈ స్విచ్ను ముందుగానే తెచ్చిపెట్టుకొని తర్వాత కొత్త స్విచ్ను ఈ విధంగా కూర్చుని పెట్టుకొని ఇంకా మళ్ళీ ఎప్పట్లాగా దీనికి లెడ్ దాపించి ఎలా ఉందో అలా ఫిట్ చేస్తే ఇది వర్క్ చేయడం ప్రారంభమవుతుంది. ఈ నా ఛానల్ Ashoka Technical Masti ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా యొక్క కొత్త కొత్త రకాల వీడియోలు వస్తుంటాయి, వాటిని చూడండి. ఇట్లు మీ అశోక్ గౌడ్. నా యొక్క ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే మీద ఇస్తాను. దేని గురించి అయినా మీరు వీడియోలు చేయాలనుకుంటే నేను దాని గురించి వీడియో చేసి మీకోసం వీడియో పెడతాను. ఇది కేవలం ఇన్వర్టర్ రిపేరింగ్ విభాగం సంబంధించి కాబట్టి ఇన్వర్టర్ రిపేరింగ్లో వచ్చే ప్రాబ్లమ్స్, ఇన్వర్టర్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా నేను ఒకటి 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 తొందరలోనే వీడియోలు పెడుతూ ఉంటాను. ఇట్లు మీ అశోక్ గౌడ్. గో దీన్ని ఈ విధంగా సాల్డర్ లిడ్ మంచిగా నిండుగా తాపాలి, ఎందుకంటే మళ్ళీ కనెక్షన్లు లూజ్ కాంటాక్ట్గా ఉండకుండా.
దీని వచ్చే స్క్రూలు, అలాగే ముందల పక్క వచ్చే ఏదైతే ప్యానల్ ఉందో ఆ ప్యానల్ కూడా ఈ విధంగా కూడా తీసుకొని దీని ప్యానల్కు పోయే వైర్లు అలాగ ఉంటాయి, స్విచ్కు వచ్చే వైర్లు అలాగ ఉంటాయి. అయితే ఈ ఆన్ ఆఫ్ స్విచ్లనే ఇంపార్టెంట్ మెయిన్ ఉంటుంది. ఈ స్విచ్ పనిచేయదుకున్నప్పుడు ఛార్జింగ్ కానీ ఏది జరగదు. ఇప్పుడు నేను చేస్తున్నది హైబ్రిడ్ ఇన్వర్టర్, సోలార్ ఇన్వర్టర్ అంటారు దీన్ని. సోలార్లో హైబ్రిడ్ ఇన్వర్టర్. ఈ ఇన్వర్టర్లలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి గ్రిడ్ ఇన్వర్టర్ అని, ఒకటి నాన్ గ్రిడ్ అని, ఇంకోటి హైబ్రిడ్ అని. హైబ్రిడ్ అనేది రెండు రకాల పనిచేస్తుంటుంది. కరెంటు ఉన్నప్పుడు కరెంటుతో చేస్తుంది, అలాగే ఇన్వర్టర్గా కరెంట్ లేనప్పుడు సోలార్ ద్వారా ఇది పనిచేస్తుంది. కరెంటును రివర్స్ గ్రిడ్కి పంపిస్తుంది. దీంట్లో ఉండేది ఈ పనితనం అన్నట్లు. ఎప్పుడు కూడా ఆగే ప్రసక్తి అయితే ఉండదు. దాని ద్వారా దీని ద్వారా నడుస్తుంది. ఈ విధంగా మంచి సాల్డరింగ్ చేసుకొని ఈ యొక్క ఆరు పిన్నులు ఒకదానికి ఒకటి టచ్ కాకుండా చూసుకొని దూరం దూరంగా పెట్టుకుంటే మళ్ళీ L E D light L E D light same ఎప్పటిలాకుండా అట్లా వస్తుంది. అయితే ఇప్పుడు వీటి దీంట్లో ట్రాన్స్ఫార్మర్ పోతే ఎట్లా చెక్ చేసేది, కనెక్షన్లు ఎక్కడ ఎక్కడ కొట్టాలి, కొత్త సర్క్యూట్ బోర్డు దీనికి పీసీబీ బోర్డు అలాగ వస్తుంది అన్నట్ల. ఈ బోర్డు వైరింగ్ కానీ ఎలా వేయాలి ఇవన్నీ రాను రాను నేను వీడియోలు పెడుతుంటాను. ఈ ఇన్వర్టర్ గురించి పూర్తి స్థాయి వీడియోలు తొందర తొందరలోనే నేను అప్లోడ్ చేస్తుంటాను. దీనికి twelve volt twelve zero twelve twelve zero twelve వైర్లు ఎక్కడెక్కడ వస్తాయి, ఎక్కడ కొట్టాలి, అదే output two twenty two thirty voltage ఎక్కడ వస్తుంది అనేది మొత్తం వైర్లు అది వీడియోలు కూడా పెడుతుంటా. మీరు అతి త్వరలోనే ఆ వీడియోలు కూడా చూస్తారు. ఇది కేవలం స్విచ్ మారవడం, స్విచ్ ప్రాబ్లం ఉన్న ఇన్వర్టర్లకు స్విచ్ మారడం. కొన్నిటికి మోస్పేట్లు పోతుంటాయి, మోస్పేట్ల ప్రాబ్లమా లేకుంటే బోర్డులో వేరే ప్రాబ్లం ఉందా అది చూసుకొని బోర్డులో మౌస్పేట్లు కూడా ఎన్పిఎన్ ఛానల్, పిఎన్పిఎన్ ఛానల్ అని రెండు రకాలు ఉంటాయి. ఎన్పిఎన్ పోయినాయా, పిఎన్పిఎన్ లేకుంటే మొత్తం అవి అన్ని పోయినాయా అన్నీ ఒకసారి మార్చ అవి పోవడానికి గల కారణం ఏందో ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మోస్పేట్లను మార్చుకునేది ఉంటుంది అన్నట్లు. ఎందు గురించి పోయింది, ఓవర్లోడ్ బటన్ పని చేయకపోతే కూడా డ్రాప్ కాకపోతే ఓవర్లోడ్లో ఓవర్లోడ్ తోటి హీట్ అయ్యి కూడా ట్రాన్సిస్టర్లు ఎగిరిపోతాయి. ఇగో ఈ విధంగా వేసి మళ్ళా నాలుగు స్క్రూలు వస్తాయి దీనికి. ఈ నాలుగు స్క్రూలను యథావిధిగా ఫిట్ చేసి మళ్ళీ ఫ్రంట్ కవరు బ్యాక్ కవర్ అన్నీ వేసేసి రన్నింగ్లోకి తీసుకునేది ఉంటుంది. ఇది ఇన్వర్టర్ స్విచ్ మార్పిడి చేసే విధానం. ఫస్ట్ క్యాబినెట్వి బ్యాటరీకి వెళ్ళి అలాగే ఏసీకి వెళ్ళి అంతా రిమూవ్ చేసుకొని సపరేట్గా విడిగా తీసుకోవాలి. ఎందుకంటే బ్యాటరీ నుంచి నువ్వు కనెక్షన్లు పెట్టి దాన్ని ఏమైనా చేసినావంటే దాని లోపల కరెంట్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి షార్ట్ కొడుతుంది. కంప్లీట్ పక్కకు తీసేసుకొని కస్టమర్ తీసుకొచ్చిన కానీ పక్కకు తీసేసుకొని దీన్ని ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ కనెక్షన్లు ఇచ్చి చెక్ చేసుకోవాలి. ఇంకో ఈ విధంగా ఈ నాలుగు స్విచ్లు సమాంతరంగా ఇరిగిపోకుండా ఫిట్ చేసుకొని తర్వాత ఈ బాడీకి కూడా దీన్ని ఫిట్ చేసుకొని ఆ తర్వాత సప్లై ఇచ్చుకునేది ఉంటుంది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇప్పినాం కాబట్టి దీన్ని ఇట్లే ఒకటేసారి శుభ్రం కూడా బ్రష్ తీసుకొని నీట్గా కొత్త దానిలాగా శుభ్రం చేసి బోర్డు పైన కానీ వైర్లు ఏవి ఇరిగిపోకుండా మంచిగా శుభ్రం చేసి లోపల జంగు గింగు ఉంటంతా క్లీన్గా ఇది చేసుకొని గ్రీజ్ పూసే కాడ గ్రీజ్ పూసి ఇగో ఈ విధంగా ఫిట్ చేసినాక ఇది ఇప్పుడు మంచిగా వర్క్ చేస్తుంది. ఇంతకుముందు ఏమవుతుందంటే నిలబడకుంటే అది కాంట పెట్టి పెడుతుంటారు. ఇగో ఇది ఇప్పుడు నిలబడక ముందు ఫస్ట్ దీన్ని ఉన్న ప్రాబ్లం, తర్వాత ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పి ఈ వీడియో మీకు తెలుసు. ఇట్లా కాంట పెట్టి పెడుతుండే అన్నట్లు అప్పుడు నిలబడకపోతే ఇట్లా కాంట పెట్టి పెడితే గ్రీన్ లైట్ ఎప్పటికీ గ్లో అయ్యకుండా ఉంటుండే. ఇంకా ఈ గ్రీన్ బల్బ్ పెట్టుకుంటే గ్రీన్ లైట్ వస్తుంది, బ్లూ పెట్టుకుంటే బ్లూ వస్తుంది. ఏదైనా మనం బుద్ధి పుట్టింది ఉంటే కస్టమర్ ఇది వద్దు వేరే మార్చేయండి అడిగితే కూడా ఈ దీంట్లో వచ్చే స్విచ్ మాత్రం ఈ విధంగా ఆరు పిన్నులతోటి పుషింగ్ పుల్లింగ్ స్విచ్ లాగా ఉంటుంది. పుషింగ్ స్విచ్ ఇది, డబల్ పుషింగ్ది ఈ స్విచ్లు. ఇది మన యొక్క వీడియో. దీన్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వీడియోలు కావాలిస్తే కామెంట్ పెట్టండి, పలానా దాని మీద వీడియో చేయండి అని చెప్పి దాని గురించే నేను వీడియోలు చేస్తాను. ఇట్లు మీ అశోక్ గౌడ్. ఓకే.